జనవరిలో నేను ఆల్ ఇండియా రేడియోలో జాయిన్ అయ్యి మార్చికి వచ్చేసరికి మళ్ళీ చక్రభ్రమణం నా చేతికి వచ్చింది.
ఓ.
దీనికి మీరు స్క్రీన్ ప్లే రాయాలి మారుతీరావు గారు ఆనాడు దుఃఖపడం వస్తున్నారు. అది సినిమాలు రాయడమే రాదండి బాబు, స్క్రీన్ ప్లే అంటారండి మీరు, ఇవన్నీ నేను ఎక్కడ నేను ఎప్పుడు చేయలేదు ఇలాంటి పనులు కూడా అన్నాను. నా పక్క దాశరథి గారు ఉన్నారు మహానుభావుడు, ఆయనే కారణం దీన్ని నేను రావడానికి. నీకు తెలియకపోయినా ఆయన తెలుసయ్యా ఎలా చేయించుకోవాలో, నువ్వు ఎక్కువ కారు అన్నాడు ఆయన. ఆ విధంగా చక్రభ్రమణం రాశా. ఇంకా మంచి విషయం చెప్పాలి, ఇవన్నీ గర్వపడే విషయాలు ఇవాళ తలుచుకుంటే వెనక్కి తిరిగి ఆ డాక్టర్ చక్రవర్తిలో మొదటి సీన్, సినిమాలో మొదటి సీన్ నేనే రాశా.
ఓ.
ఆ సీన్ ఫేర్ కాపీ రాసుకున్న మహానుభావుడు ఒక ఆయన ఉన్నాడు, కె విశ్వనాథ్ గారు.
ఓకే.
ఆయన దాని కో డైరెక్టర్. అంటే నిద్రాణంగా ఉన్న కొందరు సాంకేతిక నిపుణులు ఎంత విశ్వరూపం దాలుస్తారు అని మన కళ్ళ ముందే తెలియడం కోసమని తొలి దశలో నేను చూసిన ఒకళ్ళిద్దరు దర్శకుల్లో రెండు పేర్లే చెప్తాను నేను. ఒకటి కె విశ్వనాథ్, రెండో ఆయన కె రాఘవేంద్రరావు.
ట్రూ.
రాఘవేంద్రరావు అని కూడా నాకు అసిస్టెంట్ డైరెక్టర్గా తెలుసు. ఆయన బాబు కథ ప్రకాశ్రావు గారు నాకు చెప్పడం తెలుసు. మా ఇంటికి ఎదురుగుండా ప్రకాశ్రావు గారి ఇల్లు, ఆయన అక్కడ ఆయన ఆ పిక్చర్ రాసేవాడు, ప్రేమనగర్ రాస్తుండేవాడు ఆయన. వరండాలో కూర్చుని నన్ను మా ఆవిడ లేపేది, ప్రకాశ్రావు లేచారు మీరు లేవండి అని. నేను ఈ వరండాలో కూర్చునేవాడిని. ఇది గొప్ప అనుభూతులు అవి. వాళ్ళు ప్రకాశ్రావు గారు is a legend by himself. మూడు లాంగ్వేజెస్లోని ప్రేమనగర్ని పెద్ద హిట్ చేసిన మహానుభావుడు. అంత గొప్ప picture, it was a path breaking film. ఇదో విశేషాలు.
కానీ గొల్లపూడి గారు, సినిమా రంగంలోకి ఎంటర్ అయ్యాక మీకు నేమ్, ఫేమ్, పాపులారిటీతో పాటు రెమ్యూనరేషన్ కూడా బాగా వస్తుంది ఆబ్వియస్గా. ఎందుకంటే అంతకుముందు మీరు ఎన్నన్నా రచనలు చేసి ఉండొచ్చు, ఎన్నో పుస్తకాలు, నాటకాలు ఎన్నో రాసి ఉండొచ్చు. బట్ you entered films, అసలు కంప్లీట్ it's different dimension కదండి.
నా జీవితంలో గొప్ప అదృష్టము చెప్తాను ప్రేమ, ఎప్పుడు ఎప్పుడు నువ్వు నమ్మాలి, డబ్బు మీద నాకు దృష్టి లేదు. నువ్వు ఇవాళ ఇలా కట్అవుట్ చూపించి దీనిలో ఇది ఎంత ఉంటుందండి అని నువ్వు అడిగితే నేను తప్పనిసరిగా తప్పు చెప్తాను. I don't have the concept of money even today.
Okay.
You should believe me, you should believe me. నేను మ్యాథమెటికల్ ఫిజిక్స్ ఆనర్స్ గ్రాడ్యుయేట్ని. బహుశా తెలుగుదేశంలో చాలామంది పుట్టని రోజుల్లో నేను మ్యాథమెటికల్ ఫిజిక్స్ ఆనర్స్ గ్రాడ్యుయేట్ని. నాకు 100 రూపాయలు నోట్లు ఇచ్చి లెక్క పెట్టమంటే 99 అయినా లెక్క పెడతాను, 101 అయినా లెక్క పెడతాను. 101 లెక్క పెట్టినప్పుడు కలిసిపోతాను నేను. కాన్సెప్ట్ ఆఫ్ మనీ లేదు. ఇంతే కాదు, I don't have any urge to earn money.
అయితే పెళ్ళైనప్పటి నుంచే కాదు, ముందు రోజుల నుంచి కూడా నాకు 100 రూపాయలు జీతం ఉన్నప్పుడు 125 రూపాయలు వచ్చేది. ఎందుకంటే కథ రాసేవాడిని.
ఓకే.
125 రూపాయలు జీతం ఉన్నప్పుడు 150 రూపాయలు వచ్చేది, ఇంక నాటికి రాసేవాడిని. 150 రూపాయలు జీతం ఉన్నప్పుడు ఇంకేదో వచ్చేది. నాకు 1000 రూపాయలు జీతం ఉన్నప్పుడు 2000 వచ్చేది. 10,000 రూపాయలు ఉన్నప్పుడు 20,000 వచ్చేది. ఎప్పుడూ నేను డబ్బుకు వెతుక్కోలేదు, ఎప్పుడూ నేను డబ్బు కోసం శ్రమపడలేదు, ఎప్పుడూ నా దగ్గర డబ్బు లేకుండా పోలేదు. Money was never a problem in my life.
Okay.
I never ever handle money. మా ఆవిడ తిడుతూ ఉంటుంది ఇప్పుడు, ఆవిడకి 76 ఏళ్ళు. నా దుంప తెంచి పెళ్ళైన కొత్తలో బాగుండేది సరదాగానే, 56 ఏళ్ళు మా ఇద్దరికి పెళ్ళి. ఆ రోజుల్లో ఈ డబ్బంతా నా మొహం మీద పారేసేది చేసుకునేవాడిని. ఇప్పుడు నేను ముసలిదాన్ని అయిపోయాను, ఇవన్నీ హ్యాండిల్ చేయలేని డబ్బులు. ఇప్పుడు ఇస్తే నేను ఎక్కడ తెచ్చేది? ఇప్పుడు మళ్ళీ కొత్తగా మొదలెట్టాలి. ఈ 10 రూపాయల నోటు ఎవరికి ఖర్చు పెట్టాలి? ఈ డబ్బు గ్యాస్కి ఇవ్వాలి, ఈ డబ్బు ఇంకోటికి ఇవ్వాలి. Now I can't do it, I can't do it all over again. Ever I was never doing it. So ఎప్పుడూ డబ్బుకు ప్రాబ్లం లేదు. ఎప్పుడూ నాకు కావాల్సిన డబ్బు కంటే నా దగ్గర ఎక్కువ డబ్బే ఉండేది. ఎప్పుడూ డబ్బు మీద దృష్టి లేదు. ఇది గొప్ప అదృష్టాల్లో ఒక అదృష్టం.
నిజమేనండి.
So I never went after money. Money was always there when I wanted it. So ఎప్పుడు మనీ కోసము కానీ ఆదాయం కోసం కానీ ఎప్పుడూ నా ఆర్ట్ని కాంప్రమైజ్ చేయలేదు. అది నేను అదృష్టంగా చెప్పుకుంటా. డబ్బు నాకు చాలా వచ్చింది అంటే నాకంటే గొప్పవాడు మహానుభావులు చాలామంది ఉన్నారు. ముఖేష్ అంబానీ ఇంకా గొప్పవాడు, ఇంకోటి మహానుభావుడు ఉంటాడు. But you know, I was always a happy man, self sufficient man.
okay.
I had that extra rupee in my pocket. I never longed for it. I know it is always there for the asking, but I always saw to it that I never compromise for that extra rupee that made what I am today.
అయితే ఒక విషయం అండి, money was never a problem or money was never an issue or money was never important to you.
I never chased money.
అది ఇంపార్టెంట్ కాదు మీకు అసలు.
It was there, it was there.
You never chased.
నువ్వు నమ్ము, ఆ రోజుల్లో 10 రూపాయలు ఇచ్చేవారు రెమ్యూనరేషను. నేను మాట్లాడేది మీ నాన్నగారి చిన్నతనంలో. మీ నాన్నగారు నేను ఒక వయసు వాడు అని అనుకుంటున్నాను. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎప్పుడు 1959 60లో, 60 61లో రెమ్యూనరేషన్ 10 రూపాయలు. నాకు పెళ్ళైన రోజుల్లో 100 రూపాయలు తులం బంగారం. ఇవాళ ఎన్ని 36,000 రూపాయలు, 37,000 రూపాయలు దిక్కుమాలిన బంగారం, నాకు తెలియదు అది ఎంతో. ఏమైనా ఎందుకు చెప్తున్నానంటే it was there, it was there for me.
Yeah. అయితే రెమ్యునరేషన్ మీకు ఇంపార్టెంట్ అవ్వకపోవచ్చు, మనీ మీకు ఇంపార్టెంట్ అవ్వకపోవచ్చు, కానీ మీరు ఏదైతే చాలా ప్రేమించారో, దేన్నైతే ఎంతగానో ఇష్టపడ్డారో మీ రచన, ఆ రచనని చాలా కాలం మీరు వదిలేయాల్సి వచ్చింది సినిమాల వల్ల.
అది మన చేతిలో ఏం లేదు ప్రేమ. చిన్న విషయం చెప్తాను. There are few things in life For which you don't long, they happen. When they happen, you have no choice except to embrace it.
అంతేయా?
నీకు అర్థమైంది కదా? ఏమాత్రము వీలున్నా నువ్వు నమ్మి ఈ మాట చెప్తున్నాను, కెమెరా ముందు చెప్తున్నాను ఈ మాట. నేను నటించకుండా బయట ఉండాలనే ప్రయత్నం నేను ఆ రోజుల్లో కూడా చేశా. మొదట్లో సినిమా నటిస్తూ ఆహా గొప్పగా సినిమా నటిస్తున్నాను సంతోషించలే. ఎందుకయ్యా ఈ దిక్కుమాలిన షూటింగు, రాత్రి 12 గంటలకు నాకు షూటింగ్ ఎందుకయ్యా, ఎందుకు చంపేస్తున్నారు నన్ను ఏడుస్తూ చేశా. ఇప్పటికి కూడా ఎక్కువ శ్రమ పడితే నేను అనవసరమైన శ్రమ అనవసరమైన రంగాల్లో పడుతున్నానేమో అండ్ it would నాకు నేను గొప్ప నటుడిని అని అనిపించకపోవడం వల్ల నాకేం నష్టం కలిగేది కాదు. గొప్ప రచయితని అనిపించుకోకుండా ఉంటే నా ఇగో ఎక్కడో దెబ్బతిని ఉండేది. బట్ ఇవాళ రెండు కలిసి వచ్చాయి నాకు, రెండు అది అదృష్టం. ఇప్పటికీ కూడా నాకు ఎక్కువ కష్టపడితే మనసులో మూలైన is it worth it, do you have to struggle for. నాతో ఎప్పుడు ఆ మాట అంటూ ఉండేవారు. జగ్గయ్య గారు ఎక్కడ ఉన్నాడు పాప వెళ్ళిపోయాడు ఆ రోజుల్లో అనేవాడు, మారుతిరావు మీరు ఇవాళ చెప్పి సాధించుకునే లెవెల్ మీకు వచ్చింది, ఒక 6 తర్వాత పని చేయనని చెప్పండి మరేం పర్వాలేదు అనేవాడు ఆయన. ఎప్పుడు నేను ఈ మాట అంటా. ఇవాళ ఎవరైనా చెప్తే నా మేనేజర్కి చెప్తా, 6 తర్వాత పని చేయను, ఇష్టం ఉంటే చేస్తా. నువ్వు డబ్బు మీకు వచ్చి పడిందని నువ్వు అన్నావు కదా, డబ్బు నాకు ఎక్కువ అక్కర్లే, కానీ డబ్బు అన్నది అనే స్కేల్ని, డబ్బు అనే స్కేల్తో నా టాలెంట్ను కొలవడాన్ని నేను ఎప్పుడూ నా ఈగోతో రాజీ పడను.
పడరు.
Not that I want it, but that is the scale with which you decide the competence or otherwise of an actor. అందరికీ 10 రూపాయలు ఇస్తే నేను 11 రూపాయలు తీసుకుంటానయ్యా. 11 రూపాయలు అవసరమే కాదు, నేను 11 రూపాయలు నటున్నానని చెప్పుకోవడానికి.
అదే అదే మీ వర్త్ అదే అని.
నీకు అర్థమైంది కదా?
అర్థమైంది.
It is the scale. Otherwise how do you decide it? Why do they pay 11 rupees unless I'm paying back 12 rupees to him? Business.